అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two nought five. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu six ten. ఉచ్చచలమ గోరియున్నది జగమెల్ల పిచ్చిపట్టి తిరిగి పెనగుచుంద్రు తుచ్చసుఖము దీన్ని దృంచగలేరయా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఈ ప్రపంచమంతా మూత్ర విసర్జన చేయు తావును కోరుకొనుచున్నది. దానికోసమే పిచ్చి పట్టి తిరుగుచున్నది. ఆ తుచ్చమైన సుఖము కోసం తహతహలాడుచున్నారు. ఆ సుఖము కోరని వారే మహాత్ములు. Vemana Padyalu six eleven. ఉచ్చదగు శ్వాస బ్రహ్మగు నిచ్చలు నిశ్వాస హరియే నిజమెరిగి సదా యచ్చుపడ వానితోడను మచ్చిక శివుజేర్చి వెలసి మనరా వేమా. తాత్పర్యము: త్రిమూర్తులను మదిలో తలచుము, మోక్షము కొరకు ప్రయత్నించుము. అదే నిత్య సత్యము, శాశ్వతమని తెలుసుకొనుము. Vemana Padyalu six twelve. ఉచ్చను బుట్టిన తనువట హెచ్చేమియో కొంచెమేమో ఏర్పడదెలియ మచ్చరము మాని సత్యము బచ్చున నిలిపినను బ్రహ్మమతడే వేమా. తాత్పర్యము: ఈ శరీరము ఉచ్చయందు పుట్టినది. ఏ వ్యామోహము లేకుండా సత్యనిష్టతో బ్రహ్మానందము పొందుము. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.